హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంటిని ఎలా తుడుచుకోవాలి? స్నానానికి ముందు ఇంటిని తుడుచుకోవచ్చా? ఈ విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్నానం చేశాక ఇల్లు తుడవాలా, లేకపోతే స్నానం చేయకముందు ఇల్లు తుడవాలా? ఇంటిని ఎలా తుడిస్తే మంచిదని చాలామందికి సందేహం ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు మీరు స్నానం చేయకముందు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిని రోజుకు 3 సార్లు తుడుచుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంటిని ఎలా శుభ్రం చేయాలి? లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సిరి సంపదలు కలుగుతాయి, సంతోషంగా జీవించొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ వివిధ రకాల పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. అందుకోసం భక్తి శ్రద్ధలతో ఆరాధించడంతో పాటుగా కొన్ని పరిహారాలను కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట కొలువై ఉండాలంటే ఇలా చేయండి. లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉండాలంటే ఖచ్చితంగా ఒక తులసి మొక్కని ఇంట్లో నాటాలి. తులసి మొక్కను ఇంటికి ఈశాన్య దిక్కులో నాటితే మంచిది. తులసి మన ఇంట్లో ఉండటం వలన పాపాలు తొలగిపోతాయి, రోగాల బారిన పడకుండా ఉండొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ప్రతి శనివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఆవాల నూనెతో దీపారాధన వెలిగించి లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అరటి చెట్టు కింద దీపం పెట్టి 3 సార్లు ప్రదక్షిణలు చేస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలు ఉంటాయి. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో పనికిరాని సామాన్లు ఉండకూడదు. అలాగే దేవుడి గదిని అందంగా అలంకరించుకోవాలి. విరిగిపోయిన దేవుడి చిత్రపటాలు, విగ్రహాలు ఇంట్లో ఉండకూడదు. ఇలాంటివి ఉంటే ప్రతికూల శక్తి కలుగుతుంది. ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించాలన్నా ఖచ్చితంగా ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి.
ఇంటిని ఎప్పుడు తుడవాలి? స్నానానికి ముందా వెనుక? ఇంటిని శుభ్రం చేసుకునే విషయంలో కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేశాక ఇల్లు తుడవాలా, లేకపోతే స్నానం చేయకముందు ఇల్లు తుడవాలా? ఇంటిని ఎలా తుడిస్తే మంచిదని చాలామందికి సందేహం ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు మీరు స్నానం చేయకముందు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిని రోజుకు 3 సార్లు తుడుచుకోవాలి. ఉదయం స్నానం చేయకముందు, మధ్యాహ్నం భోజనానికి ముందు, రాత్రి సూర్యాస్తమయం దాటక ముందు. ఈ 3 సమయాలలో ఇంటిని తుడుచుకుంటే మంచిది. రోజు ఇంటిని కడగలేని వారు గంగాజలం లేదా ఏదైనా నదీ నీటిని చల్లవచ్చు. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు కలగవు. కొందరి ఇంట్లో పూజ గది ఉంటుంది. అలాంటి వారు పూజ గదిలోకి స్నానానికి ముందు వెళ్ళకూడదు కదా అని అంటారు. అలాంటప్పుడు మొత్తం ఇంటిని స్నానానికి ముందు తుడుచుకుని స్నానం చేసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఈ తప్పులు మాత్రం చేయకండి. సూర్యాస్తమయానికి ముందే ఇల్లు తుడవాలి. ఇల్లు తుడిచిన తర్వాత ఆ చెత్తని సూర్యాస్తమయానికి ముందే పారబోయాలి. సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చెత్త ఎత్తడం, చెత్త పారవేయడం వంటివి చేయకూడదు. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉండాలంటే దీనిని ఖచ్చితంగా పాటించండి, మంచిది. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.